హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan agritech. ఈరోజు మార్కెట్ వస్తారు ఫ్రెండ్స్, బేడియా మార్కెట్ ఒకటి, హుబ్లీ మార్కెట్ ఒకటి ఈరోజు కొత్తగా. ఎందుకంటే ప్రతిరోజు మీకు ఖచ్చితంగా సమాచారం, ఎందుకంటే ఒకరోజు చేసి మార్కెట్ గురించి చెప్పకుండా ఉండడం ఎందుకు అనేది నేను, ఎందుకంటే కంటిన్యూగా ఉదయం అయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా క్రాఫ్వెల్ సీడ్స్ వాళ్ళది మార్నింగ్ వస్తుంది, గంట 40 నిమిషాలు ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీకు లావులు కానీ, సన్నాలు కానీ, నెంబర్ 5 కానీ, 341 కానీ, క్లాసిక్ కానీ, బంజారా ఎటువంటి వెరైటీ అయినా సరే ఆయన మొత్తం గంట 40 నిమిషాలు మనకు తిప్పి మరీ చూపించాడు. చూడండి, దాని గురించి నేను పూర్తిగా ఆయన చెప్పిన దాని గురించి కూడా వినండి. ఎందుకంటే నేను ఎటువంటి ఎడిటింగ్ చేయకుండా డైరెక్ట్ అప్లోడ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా దాని గురించి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనము మార్కెట్ల గురించే కాకుండా రైతుల గురించి కూడా త్వరలో మంచి మంచి కంటెంట్, ఎవ్వరు ఇవ్వని కంటెంట్ మీకు త్వరలో రాబోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనము రైతుల కోసం మన ఛానల్ రన్ అవుతుంది తప్పితే మనం ఏమి బిజినెస్ అయితే చేయట్లేదు. మనం నారొకటి బిజినెస్ చేస్తున్నాం, దాని పర్పస్గా మీకు ఉపయోగపడే విధంగా వీడియో చేస్తున్నా. ఈరోజు వరంగల్ మార్కెట్కి అయితే 8,000 బస్తాలు వచ్చినాయి. హుబ్లీ మార్కెట్కి అయితే 2,000 బస్తాలు ఏసీ వచ్చినాయి. కొత్త అయితే మాత్రం 500 బస్తాలు వచ్చినాయి. హైదరాబాద్ మార్కెట్కి అయితే గద్వాల్, మహబూబ్ నగర్ నుంచి 1000-1200 బస్తాలు కొత్తవి వచ్చినాయి. ఏసీ అయితే మాత్రం 500 నుంచి 600 బస్తాలు వచ్చినాయి. బేడియా మార్కెట్కు 8,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా గుంటూరు మార్కెట్కి విషయానికి వచ్చేసరికి 90,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ, నాన్ ఏసీ అయితే 4,000 వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనం హుబ్లీ మార్కెట్ చెప్పుకున్న తర్వాత బేడియా మార్కెట్కి వచ్చేద్దాం. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి మందికి ఉపయోగపడే విధంగా. ఎందుకంటే ఉదయం వచ్చే వీడియో కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఖచ్చితంగా నొక్కి పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు ప్రతి వీడియో అప్డేట్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు మార్కెట్ అసలు పెరిగే ఛాన్స్ ఎంతవరకు ఉంది, అసలు పెరుగుతుందా లేదా అనేది కూడా మనము చెప్పే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా లైక్ చేయండి. రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి లైక్ చేయండి. హుబ్లీ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు డబ్బి బ్యాడిగి కొత్త అయితే మాత్రం 15,000 కానించి దగ్గర దగ్గర 30,000 వరకు వేసారంట ఈరోజు కొత్త హుబ్లీ మార్కెట్లో. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త అయితే 15,000 కానించి 30,000 వరకు వేస్తున్నారంట. ఏసీ సరుకు అయితే మాత్రం 15,000 కానించి 10,000 కానించి దగ్గర దగ్గర 26-27 వేల వరకు మాత్రం వేస్తా ఉన్నారంట. అదే కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం కొత్త అయితే మాత్రం 15,000 కానించి దగ్గర దగ్గర 25,000 వరకు వేస్తున్నారంట. అదే ఏసీ సరుకు అయితే మాత్రం 10,000 కానించి 22,000 వరకు వేస్తున్నారంట. కొంచెం అబ్జర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 5531 విషయానికి వచ్చేసరికి కొత్త అయినా పాత అయినా 10,000 కానించి 13,000 వరకు వేస్తున్నారంట. 10,000 కానించి 13,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ 102 అయితే మాత్రం అక్కడ 5,000 కానించి దగ్గర దగ్గర 16-17 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. 2043 డీలక్స్ సుపీరియర్ ఉంటే మాత్రం 16,000, లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 6,000.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు అనుకున్న 411, 1081, సోన్బాడి, కాశ్మీర్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కాడి నుంచి 12-13 వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. అన్ని వెరైటీల గురించి నేనైతే చెప్పడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ మాత్రమే అడుగుతున్నా. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. 10 మందికి మన విషయం నచ్చితే మాత్రం షేర్ చేయండి, విషయాన్ని ఖచ్చితంగా అందరికీ చెప్పండి. ఇంకా బేడియా మార్కెట్ విషయానికి వచ్చేసరికి బేడియా మార్కెట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే బేడియా అనేది హైయెస్ట్. ఈరోజు నాకు బంగ్లాదేశ్ నుంచి ఒక ఫోన్ వచ్చింది, బేడియా మార్కెట్ నుంచి ఒక ఫోన్ వచ్చింది నాకు. బేడియా మార్కెట్ నాకు హిందీ రాదు, అయినా సరే మాట్లాడాడు పాపం చాలాసేపు. ఎవరికైనా కావాల్సింది నాకు వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా రికార్డింగ్ పంపిస్తా. చాలాసేపు మాట్లాడాడు. 8,000 బస్తాలు వస్తే మహి ఫుల్ కట్ అంటే తేజాకు సరిపోయే వెరైటీలు 16,000 కానించి 17,500 వరకు వేశారంట. కొంచెం ఈరోజు మనం అబ్జర్వ్ చేసిన దాని వరకు మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉందని అతను బేడియా మార్కెట్ అతను అన్నాడు. మీడియం రకాలు వచ్చేసరికి 15,000 కాంచి 16,000. దండిదారు విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 13,000. మీడియం రకాలు 11,000 కాంచి 12,500. ఇంకా ఫుల్ కట్ తాలు వచ్చేసరికి 7,000 కానించి 8,500. దండిదారు తాలు వచ్చేసరికి 6,000 కానించి 6,500. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి 10,000 బస్తాలు వస్తే ఈరోజు 16,700 వరకు మార్కెట్లు అయితే వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి వరంగల్ మార్కెట్లో ఈరోజు 8,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 15,000 నుంచి 16,000. ఎక్కువ శాతం అయితే మాత్రం మీడియం రకాలు వచ్చినాయి, 11,000 వేసారంట. 341లు 12,000 నుంచి 13,000, మీడియం రకాలు 10,000. వండర్ హాట్లు 12,000 నుంచి 12,800, మీడియం రకాలు 10,000. 1048 11,000. టమోటా మిర్చి విషయానికి వచ్చేసరికి డీలక్స్ నుండి 28,000, మీడియం రకాలు 25,000. దీపికా బెస్ట్ 12,500, 13,500, మీడియంలో వచ్చేసరికి 10,000. నెంబర్ 5 12,000. సేల్స్ అయితే మాత్రం చాలా బాగా నడిచిందంట. తీగుంది షరీఫ్. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి గద్వాల్ మహబూబ్ నగర్ విషయానికి వచ్చేసరికి 10,000 కాడి నుంచి 12,000. ఫ్రెండ్స్, నర్సరీ అయితే మొత్తం మొత్తం క్లీన్ చేయించా, చాలా వరకు మొత్తం శుభ్రంగా ఉంది. ఇంకా కొత్తగా వెరైటీ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేస్తున్నా మళ్ళీ. ఎందుకంటే మన దగ్గర మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నెక్స్ట్ ఒక ఇప్పుడు దగ్గర దగ్గర మన దగ్గర 10-12 రోజుల నారు కూడా ఉంది. ఎవరికైనా జెర్సీ 56 కానీ VNR 314 కానీ టమోటా నారు కావాలన్నా ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి విషయాన్ని చేరవేయండి. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే మాత్రం సీడ్ వెరైటీస్ 8,000 కాంచి 12,000, తేజ 12,000 కాంచి 15,000. ఆర్మూర్ నేను చెప్పేది కొత్త వెరైటీలు. ఆర్మూర్ 10,000 కాంచి 11,500, డీడీ 10,000 కాంచి 12,000, తేజ తాలు 6,000 కాంచి 7,500, సీడ్ తాలు 4,000 కాంచి 6,500. ఏసీ కొత్త ఏసీ హైదరాబాద్ మార్కెట్ 500 నుంచి 600 బస్తాలు వచ్చినాయి.
తేజ 14,000 కాంచి 17,000, ఆర్మూర్ 10,000 కాంచి 12,000, సింజెంటా 10,000 కాంచి 12,000, సూపర్ 10 10,000 కాంచి 14,000, 341 డీడీలు 10,000 కాంచి 13,000, 273 కుబేరా 10,000 కాంచి 12,000, 2043 10,000 కాంచి 12,500, బెస్ట్ రకాలు 13,000 కాంచి 14,000, సీడ్ రకాలన్నీ 4,000 కాంచి తాలు 5,000, సీడ్ వెరైటీస్ ఏదైనా సరే 12,000 కాంచి 14,000. మోస్ట్లీ ఎక్కువ శాతం మీడియం రకాలకు అయితే మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి 90,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ తేజ క్వాలిటీ 12,000 కాంచి 16,000 వేస్తా ఉన్నారు. ఎక్కువ శాతం 13,000 కాంచి 16,000. డీలక్స్ సుపీరియర్ ఉంటే మాత్రం 16,200 కాంచి 16,500. ఏసీ డీడీ క్వాలిటీ 10,000 కాంచి 13,500. డీడీ డీలక్స్ వచ్చేసరికి 14,000 కాంచి 14,000 వేశారు. ఏసీ సింజెంటా 5531 9,000 కాంచి 12,000. General market. AC Syngenta deluxe not available. Romi 26 విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 14,000. ఏసీ 341 10,000 కాంచి 14,000. కుబేరా క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 8,000 కాంచి 11,000. నెంబర్ 5 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 14,000. నెంబర్ 5 డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 15,000. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 11,000 కాంచి 14,000. క్లాసిక్ వెరైటీ వచ్చేసరికి 8,000 కాంచి 11,000. ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 12,000. ఆర్మూర్ డీలక్స్ అయితే 12,300, 3,000 తగ్గింది. 355 బ్యాడిగి 9,000 కాంచి 12,000. 334లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 14,000. సూపర్ 10 డీలక్స్ ఉంటే మాత్రం 15,000. ఏసీ 2043 విషయానికి వచ్చేసరికి 9,000 కాంచి 11,500. ఆల్ సీడ్ వెరైటీ అయితే బిఎఫ్ క్వాలిటీ అయితే 6,000 కాంచి 8,500. ఏసీ సీడ్ తాలు అయితే 4,000 కాంచి 5,500. తేజ తాలు అయితే 7,000 కాంచి 8,000. మోస్ట్లీ అయితే మాత్రం మీడియం బెస్ట్ రకాలు ఎడకైతే రావడం జరుగుతుంది. కొత్త అయితే మాత్రం 4,000 బస్తాలు వచ్చినాయి. డీడీలు అయితే మాత్రం పాల రకాలు అయితే 10,000 కాంచి 12,000. డీడీ డ్రై క్వాలిటీ అయితే మాత్రం 12,000 కాంచి 14,000. తేజ క్వాలిటీ అయితే మాత్రం 12,000 కాంచి 15,500. డీలక్స్లు అయితే మాత్రం 15,000 కాంచి 16,000. ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 12,000. సీడీ మీడియం క్వాలిటీ వచ్చేసరికి 10,000 కాంచి 10,500. సీడీ తాలు విషయానికి వచ్చేసరికి 5,000 కాంచి 7,000. తేజ తాలు అయితే 6,000 కాంచి 9,000. తేజ లాల్ కట్ అయితే 10,000. జనరల్ మార్కెట్ నడుస్తూ ఉంది ఈరోజు అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి విషయం అర్థం కావాలనే ఉద్దేశంతో మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి విషయాన్ని మనం కూలంకుషంగా మీకు వివరించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను. షేర్ చేయండి, ఎక్కువ మందికి ఛానల్ రీచ్ రావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.